హాయ్ అండి అందరికీ. ఇది బెంగళూరులోని అక్కాల అమ్మాయికి జాబ్ వచ్చిందని చెప్పాను కదా, అక్కడే ఒక పీజీ చూసామండి. గుంటూరు వాళ్ళ పీజీ చాలా బాగుందండి. ఆ పీజీలో అయితే జాయిన్ చేసేసాము. తర్వాత పాప ఆఫీస్కి బయలుదేరింది. తను ఆఫీస్ వరకు డ్రాప్ చేశాక లోకల్ టెంపుల్స్ ఏమన్నా చూద్దామని చెప్పి మేము కూడా రెడీ అయిపోయాము. ఓలా ఆటో బుక్ చేసామండి, వస్తుంది, వెయిట్ చేస్తున్నాము. అక్కడైతే చాలా వరకు పీజీలు తెలుగు వాళ్ళవే ఉన్నాయండి. చూస్తున్నారు కదా, పాప ఆఫీస్ ఇదేనండి. వచ్చేసాము. వెళ్ళిపోతుంది అక్కాల అమ్మాయి లోపలికి. పాప లోపలికి వెళ్ళే వరకు అక్కడే ఉన్నామండి. అమ్మాయి లోపలికి వెళ్ళిపోయాక మేము కూడా కొంచెం ఆ లొకేషన్ అంతా ఒకసారి చూసాము. చాలా బాగున్నాయండి. చాలా సాఫ్ట్వేర్ కంపెనీస్ అయితే ఉన్నాయి. ఫస్ట్ టైం కదా బెంగళూరు వెళ్ళటం మేము. పాప లోపలికి వెళ్ళిపోయే అంతవరకు కూడా అక్కడే ఉండి చూస్తూ ఉన్నామండి. ఇదే కంపెనీ అండి పాప జాబ్ చేస్తున్నది. అలా అక్కడ లొకేషన్ అంతా చూసుకుంటా మళ్ళీ ఓలా ఆటో బుక్ చేసుకున్నామండి. అక్కడ ఒక ఫేమస్ టెంపుల్ ఉందంట, శివోహం టెంపుల్ అని. ఆ టెంపుల్కి వెళ్దామని అయితే ఆటో బుక్ చేసుకున్నాము. ఆటో వచ్చేంత వరకు అక్కడే రోడ్డు మీద వెయిట్ చేస్తూ ఆ లొకేషన్ అంతా చూసుకున్నామండి. చాలా బాగుంది అసలు. ఇంకో 3 డేస్లో పాప బర్త్డే ఉందండి. అందుకని చెప్పి 3 డేస్ కూడా మేము బెంగళూరులోనే ఉందాం అనుకున్నాము. ఆ పీజీలోనే ఉంటున్నామండి మేము కూడా ఎక్స్ట్రా అమౌంట్ ఇచ్చి. అలాగే ఆ ఉన్న 3 డేస్ కూడా లోకల్ టెంపుల్స్ ఏమన్నా దర్శనం చేసుకుందామని చూసుకుంటున్నాము. ఆటో దగ్గరలో ఉంది. ఆటో రాగానే ఇంకా బయలుదేరిపోయి ఆ టెంపుల్, శివోహన్ టెంపుల్ అని చెప్పాను కదా, ఆ టెంపుల్ దగ్గరికి వెళ్తున్నాం. ఆ టెంపుల్ దగ్గరికి వెళ్ళాక కొంచెం అక్కడే ఏదైనా టిఫిన్ చేసేసి లోపలికి దర్శనంకి అయితే వెళ్ళాలండి.
మేము.
మేమైతే ఒక ప్లేట్ ఇడ్లీ అలాగే ఒక ప్లేట్ బోండా ఆర్డర్ పెట్టుకున్నామండి. అక్కడైతే మార్నింగ్ టైం స్వీట్ బోండా తింటున్నారు అందరూ. మేము కూడా అదే ఆర్డర్ పెట్టుకున్నాం. పక్కనే టెంపుల్ అండి. ఇంకా దర్శనానికి అయితే వెళ్ళాలి. బాయ్ బాయ్ అండి. నెక్స్ట్ వీడియోలో కలుద్దాం మళ్ళీ.